గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీగురుభ్యో నమః. హరి ఓం. ధనానాం త్వా గణపతిగుం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతభే సీధసాధనం. శ్రీమహాగణాధిపతయే నమః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. అందరికీ కూడా నమస్కారం. నవంబర్ నెలలో ద్వాదశ రాశి వారి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? ఈ ద్వాదశ రాశుల వారు కూడా నవంబర్లో మీరు అనుకున్నటువంటి కార్యక్రమాలు దిగ్విజయం అవుతాయా? శత్రువు మిమ్మల్ని పొంచి ఉండడం వల్ల మీరు ఆర్థికంగా కానీ ఆరోగ్యపరంగా కానీ ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉందా? అసలు ఈ నవంబర్ నెలలో నేను అనుకున్నటువంటి స్థానానికి వెళ్ళడానికి ఏదన్నా అవకాశాలు ఈ నవంబర్ నెలలో మాకు దక్కుతాయా? ఈసారన్నా స్థిరాస్తులు చరాస్తులు లాంటివి ఏమన్నా మేము కొనుగోలు చేసేటువంటి అవకాశం ఉంటుందా? నూతన వ్యాపారాలు ఎప్పటి నుంచో ప్రారంభం చేద్దాం అనుకుంటున్నాము, ఈ నవంబర్లో ప్రారంభం చేస్తే కనుక అది ఏమన్నా కలిసి వచ్చే అవకాశం ఉంటుందా? అసలు విదేశాలకు వెళ్ళే యోగం మా జాతక పరిమాణంలో ఉందా లేదా? ఆర్థిక సమస్యలు తగ్గి ఆనందంగా కుటుంబ పర్యంతము కూడా గడిపేటువంటి అవకాశం ఆ పరమశివుడు ఈ నెలలో మాకేమన్నా కలగజేస్తున్నాడా అనేటువంటి విషయాలు, అందులోనూ ఈ నెలలో ఏదన్నా ప్రమాదాలు జరిగితే వాటి నుంచి శృతిలో తప్పుకుని ప్రాణ సంకటం లేకుండా జరిగేటువంటి వ్యవస్థలు ఏమున్నాయి, ఈ నెలంతా కూడా ఎటువంటి దేవతారాధన చేయడం వల్ల మాకు కలిసి వచ్చేటువంటి అవకాశం లభిస్తోంది, దీంతో పాటుగా ఉద్యోగ స్థిరత్వం కానీ లేదా సంతాన సాఫల్యం చెందడం కానీ వివాహయుక్తానికి కానీ అసలు ఏమి మా యొక్క జీవితంలో మార్పులు జరుగుతున్నాయి, ఏమి జరగడం లేదు అనేటువంటి పూర్తి విషయాల్ని మనం ఇప్పుడు చర్చించుకుంటూ ఉంటాం. అయితే ప్రతి విషయము కూడా కేవలము గోచార రీత్యా మాత్రమే మీకు చెప్పడం జరుగుతుంది. వ్యక్తిగతమైనటువంటి జాతకం అనేటువంటిది వేరు, గోచార జరిగేటువంటి జాతకము వేరు. వ్యక్తిగతంగా మీ యొక్క date of birth, time, place of birth ఆధారంగా మీ వ్యక్తిగత జాతకాన్ని విశదీకరించడం జరుగుతుంది.
ఒకవేళ అటువంటి డేట్ ఆఫ్ బర్త్లు మాకు తెలియవు గురువుగారు అంటే కనుక మీ ఫోటోను ఒకటి పంపించడం, మేము అడిగేటువంటి మూడు ప్రశ్నలకి సమాధానాలు చెప్పడం వల్ల గణాంకములు కట్టి మీ సమస్యకు తగు పరిష్కారం ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ నవంబర్ నెలలో ద్వాదశ రాశుల ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది మనం ఎప్పుడు విడివిడిగా ఏ రాశికి ఆ రాశిగా మనం వివరణ విశదీకరించుకుని చక్కగా మాట్లాడుకుందాం. మీనరాశి వారు నవంబర్ నెలలో ఏ విధమైన ఫలితాలు ఉంటాయనే విషయం వివరించుకుందాం. సజ్జో జాతం ప్రవద్యామి సజ్జో జాతాయ నమో నమః. భవే భవే భవస్వమాన్ భవోద్భవాయ నమః. సర్వం శ్రీ పరమేశ్వర పాదార్పితమస్తు. మీనరాశి వారు ఆర్థికంగా కాస్త నిలబడేటువంటి అవకాశం లభిస్తోంది. రుణ విమోచన అనేటువంటి జరుగుతుంది. అంతేకాకుండా కొత్త కొత్త స్నేహాలు ఏర్పడడం, దీనివల్ల విందు వినోదాల్లో పాల్గొనడం, కొత్త సమస్యలు తల ఎత్తుకోవడం అనేది కూడా ఖచ్చితంగా జరుగుతుంది. మనకి సంబంధం లేని విషయాలు, మనకి అవసరం లేని విషయాల్లో మీరు జోక్యం చేసుకోవడం, దానివల్ల కొన్ని ఇబ్బందులు కలగడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఈ మీనరాశి వారు ఉన్నతమైనటువంటి ఆలోచన ఏదైతే ఉంటుందో ఆ ఆలోచన అనేటువంటిది జరగదు. దీనివల్ల మీ ఆలోచన కేవలం మీ ఆలోచన వరకే ఉంటుంది తప్ప దాన్ని ఎవరికి ఎక్స్పెక్ట్ చేయలేరు. అదేవిధంగా మీరు ఇది నేను చెప్తే ఏమనుకుంటారు అనేటువంటి ఆలోచనతో ఎక్కువ నడుస్తూ ఉంటారు. ఇక మీనరాశిలో ఉన్నటువంటి వారు అనుకున్నటువంటి ఫలితాలు ఏవి కూడా అందిపుచ్చుకోక మీరు కొన్ని ఇబ్బందులు అనేటువంటివి జరుగుతూ ఉంటాయి. మీనరాశిలో ఉన్నటువంటి వారు ఆర్థికంగా ఈ నెలలో నిలబడేటువంటి ఆలోచన ప్రతిదీ కూడా ఆచరణలోకి వెళ్ళకపోవడం, దీనివల్ల మీరు కొన్ని ఇబ్బందులు కలగడం అనేది జరుగుతూ ఉంటుంది. మీనరాశిలో ఉన్నటువంటి వారు వ్యాపారం ప్రారంభం చేయాలి అనుకుంటే కనుక మీ వ్యాపార స్థితిగతులు అన్నీ కూడా ఇబ్బందిదాయకంగానే ఉన్నాయి. కేవలము మీరు గ్రౌండ్ వర్క్ మాత్రమే చేయండి తప్ప, పేపర్ వర్క్ మాత్రమే చేయండి తప్ప వ్యాపారాన్ని ఎట్టి పరిస్థితుల్లో ప్రారంభం చేయొద్దు మీనరాశి వారు. అంతేకాకుండా ఈ మీనరాశి వారు వ్యాపారాలు ఖచ్చితంగా ఆచరించాలండి అంటే కనుక గ్రౌండ్ వర్క్లో చేసుకోవాల్సినవి స్టీలుకు సంబంధించి, అదేవిధంగా ఫ్యాబ్రిక్ వర్క్ సంబంధించి వ్యాపారాలు చేసుకోండి, కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పచ్చు. మీ ఆలోచన ధోరణి ఎదుటివాడికి చెప్పకపోవడం వల్ల మీరు మీరు మొదలుపడేటువంటి అవకాశం లభిస్తుంది. రాజకీయంలో ఉన్న వారికి కాస్త ఊరటగా చెప్పచ్చు. సినీ కళా పరిశ్రమ, సంగీత సాహిత్యాల్లో ఉన్నవారు కొన్ని ఇబ్బందులు అనేటువంటివి ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. తాత ముత్తాతల నుంచి లభించేటువంటి ఆస్తి ఏదైతే ఉందో అది మీ చేజిక్కగా దానికి వెళ్ళే, అంటే ఆ ఆస్తి రావడానికి ఏ విధంగా వెళ్తే మనకి ఆస్తి వస్తుంది అనే విషయం మీరు చెప్పినా ఎదుటివారు దాన్ని ఆచరించక ఆ చెప్పావలే అనేటువంటి నిర్లక్ష్య ధోరణి మీ ముందు ప్రదర్శిస్తూ ఉంటారు. అంతేకాకుండా మీనరాశిలో వారు ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వెన్నుముక సంబంధించిన ప్రమాదాలు జరుగుతున్నాయి. ప్రమాదం జరిగినప్పుడు వెన్నుముక్క ఎక్కువ ప్రమాదం జరిగేటువంటి అవకాశం లభిస్తుంది. ఆడవారు మీ యొక్క మాట విలువ పెరగడం, దానివల్ల మీ ఆలోచన ధోరణి మారడం, స్థిరాస్తులు మీకు రావడం అనేది జరుగుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. సంతానం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి అంత యోగదాయకంగా లేదు. ఈ సంతానం విషయంలో వాయిదా వేసుకోవడం మంచిది. ఎవరైతే ప్రసవానికి ఉన్నారో పుత్ర సంతానాన్ని కవలలు కూడా జనించేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తుంది. వివాహం కొరకు చూసేవారికి ఈ నెల వాయిదా వేసుకోండి అని చెప్పడం జరుగుతుంది. మిమ్మల్ని మోసపూరితం చేసేటువంటి సంబంధాలు ఎదురుగా వస్తున్నాయి. అంతేకాకుండా మీనరాశిలో వారు ప్రతినిత్యము కూడా ఈశ్వరారాధన లేదా నారాయణ యొక్క ఆరాధన చేయడం చాలా మంచిది. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే అనేటువంటి నానుపరంగా మీకు సమయం ఉన్నప్పుడల్లా ఈశ్వర దర్శనం కానీ నారాయణ దర్శనం కానీ చేయండి. వెన్నుముక సంబంధించిన ప్రమాదాలు పక్కకు జరిగేటువంటి అవకాశం లభిస్తోంది. ఈ మీనరాశిలో వారు మీ యొక్క స్థితిని మార్చుకోవాలంటే ప్రతినిత్యము కూడా భస్మాన్ని అడ్డంగా ధరించి మధ్యలో చందనాన్ని పెట్టుకోండి. పరమేశ్వర అనుగ్రహం కలుగుతూ ఉంటుంది. శనివారము, సోమవారము, అదేవిధంగా గురువారం ఈ మూడు రోజులు కూడా తెల్లటి వస్త్రం లేదా గోల్డ్ కలర్ వస్త్రాన్ని ధరించండి. మీనరాశి వారిని శ్రీ నారాయణుడు కటాక్షం జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా మీనరాశి వారు కొత్త బంధాలు ఏవైతే ఉన్నాయో ఆ బంధాలు మళ్ళా మీ దగ్గరికి, విడిచిపెట్టిన బంధాలు ఏవైతే ఉన్నాయో ఆ బంధాలు మళ్ళా మీ వద్దకు వచ్చేటువంటి అవకాశం, కొత్త బంధాలని వదులుకునేటువంటి అవకాశం కూడా లభిస్తుంది. ఇది వద్దు, మన పాత వాళ్ళే మనం విషయాలన్నీ కూడా చెప్పి ఉన్నాం కాబట్టి వీళ్ళే మన గురించి అయితే ఆలోచిస్తారు, కొత్త వాళ్ళకి మళ్ళా మన గురించి తెలుసుకోవడానికి టైం పడుతుంది కదా, నాకు కొత్త బంధాలు వద్దు అని చెప్పి పరిచయమైనటువంటి బంధాలను కూడా మీరు తోసిపుచ్చేటువంటి అవకాశం లభిస్తుంది. ఈ విధంగా మీనరాశి వారికి ఈ నెలంతా కూడా నారాయణ కటాక్షం కలుగుతూ, ఈశ్వర అనుగ్రహం కలుగుతూ, ప్రతినిత్యము కూడా నమో నారాయణాయ నమః అని కానీ నమశివాయ అనేటువంటి పంచాక్షరి మంత్రాన్ని కానీ పఠించుకుంటూ ఉండండి. సర్వం నారాయణ కటాక్షంతో ఆయుర ఆరోగ్యాలు కలుగుతూ ఉంటాయి. రైట్.